Hi viewers, welcome to my channel Vaagdevi's art. ఈరోజు ఈ వీడియోలో మనము శారీరక కష్టశాపం అంటే ఏమిటి, దాని నుంచి విముక్తి కోసం పాటించవలసిన పరిహారాలు తెలుసుకుందాం. అదేవిధంగా కుంభరాశి వారి గుణగణాల గురించి తెలుసుకుందాం. ముందుగా శారీరక కష్టశాపం అంటే మన శరీరం కష్టాన్ని అనుభవించడం. శరీరం కష్టాన్ని ఎప్పుడు అనుభవిస్తుంది? అనారోగ్య రూపంలో శరీరం బాధింపబడినప్పుడు, పదే పదే ఒకదాని తర్వాత ఒకటి అనారోగ్య సమస్యలు వస్తున్నప్పుడు మన శరీరం విపరీతంగా బాధింపబడుతూ ఉంటుంది. సో అలాంటి అనారోగ్య సమస్యలు ఎప్పుడు వస్తాయి? పూర్వజన్మలో మనం చేసుకున్న పాపం అనేది అత్యధికంగా ఉన్నప్పుడు ఇలా ఆ పాపాలు శాపాల రూపంలో అనారోగ్య రూపంలో వెంటాడుతూ ఉంటాయి. సో దీన్ని నుంచి మనం తగ్గించుకోవాలి అంటే ఏం చేయాలి? ఈ జన్మలో పుణ్యకర్మలు పుణ్యకార్యాలు చేస్తే ఆ పాపం అనేది కొద్ది కొద్దిగా తగ్గుతూ తగ్గుతూ మనం ఈ అనారోగ్యాన్ని, ఈ శారీరక కష్టాల నుంచి విముక్తి పొందడానికి అవకాశం ఉంటుంది. దీనికి ముందుగా ఏం చేయాలి అంటే, ఎవరైతే ఆర్థికంగా కష్టాల్లో ఉండి మందులు కూడా కొనుక్కోలేని స్థితిలో ఉంటారో వారికి మందులను దానం చేయండి. ఇలా వారానికి ఒక్కసారి ఒక సంవత్సరం పాటు చేయండి. తదుపరి రావి చెట్టుకు ఏడు చుట్లు తెల్లటి దారపు రీలుతో 7 చుట్లు చుట్టండి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, కుంకుమ పువ్వుతోని రావి చెట్టుకు బొట్టు పెట్టి ఒక పిండి దీపాన్ని వెలిగించండి. ఈ పిండి దీపం గోధుమ పిండి అయినా కావచ్చు, బియ్యం పిండి అయినా కావచ్చు. ఆ పిండి దీపాన్ని వెలిగించి పిండి దీపాన్ని తయారు చేసి అందులో ఆవ నూనె కానీ నువ్వుల నూనెతోనూ కానీ దీపారాధన చేసి ఇందులో 5 చిన్న మేకులు, 2 లవంగాలు, ఒక జాజికాయ ముక్క, కొన్ని పొట్టు మినపగుళ్ళు, అలాగే సింధూరము, ఒక రూపాయి కాయిన్. సో ఇవన్నీ పట్టేలాగా మీరు ప్రమిదను తయారు చేసుకొని ఇవన్నీ అందులో వేయండి. ఆ తరువాత 108 సార్లు రావి చెట్టుకు ప్రదక్షిణ చేయాలి. 108 సార్లు హనుమాన్ చాలీసా చేయాలి. అంటే ఒక ప్రదక్షిణ చేసి ఒకసారి హనుమాన్ చాలీసా చదవాలి, మళ్ళీ రెండోసారి ప్రదక్షిణ చేసి మళ్ళీ రెండోసారి హనుమాన్ చాలీసా, ఇలా 108 సార్లు చేసిన తర్వాత ఒక రాగి పాత్రలో సగం నీళ్లు, సగం వరకు పాలు వేసుకొని అందులో బెల్లం పొడి, బార్లీ, నల్ల నువ్వులు, పసుపు, చక్కెర, కుంకుమ ఇవన్నీ వేసి బాగా కలిపి రావి చెట్టు మొదట్లో వేసి పోసి రావి చెట్టుకు నమస్కారం చేసుకొని రండి. ఇలా ఒకే ఒక శనివారం చేయండి, కానీ ఫలితం మాత్రం అత్యద్భుతంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారి గుణగణాలు. కుంభరాశి వారు పేరు ప్రఖ్యాతులు గరిస్తారు అండి. స్వశక్తితో ధన సంపాదన చేస్తారు. వీరి పొట్ట అనేది లోపలికి ఉంటుంది. వీరు అలంకార ప్రియులు. వస్త్రధారణ అన్న పర్ఫ్యూమ్స్ అన్న ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది.
వీరు శరీరంతో కన్నా బుద్ధితో ఎక్కువ పనిచేయడానికి ఇష్టపడతారు. అందుకే ఎక్కువ కుంభరాశి వారు వైట్ కలర్ జాబ్స్లో ఉంటారు. అలాగే వీరికి నిబ్బరమైన మనసు ఉంటుంది. చూడ్డానికి చాలా గంభీరంగా కనిపిస్తారు. కానీ ప్రశాంతమైన మనసు ఉంటుంది. చాలా జాగ్రత్త పరులు, బద్ధకస్తులు కూడా. నిమ్మకు నీరెత్తనట్టు కనిపిస్తూ ఉంటారు. ఇక వీరి వైవాహిక జీవితంలో కొన్ని ఈగో క్లాషెస్ అనేవి వస్తూ ఉంటాయి. వర్క్ తర్వాతే ఇల్లు అనే విధంగా ఉంటారు. అలాగే త్వరగా ఎవరిని నమ్మరు. వీరికి ముఖ్యమైన సంఘటనలు, అదృష్టాన్ని ఇచ్చే సంవత్సరాలు 23, 24, 30, 32, 41, 42, 50, 51, 58, 60, 61, 62. ఇక వీరికి కలిసొచ్చే రంగులు నీలం, కలిసి రాని రంగులు వచ్చేసి ఎరుపు, పసుపు, తెలుపు, ఆకుపచ్చ. వీరికి కలిసొచ్చే వారం మంగళవారం, కలిసి రాని రోజులు బుధవారం, శనివారం. వీరు ఎక్కువగా ఉన్నత స్థితికి చేరుకోవాలి అంటే ప్రతిరోజు కూడా శివారాధన చేయడం, శివుణ్ణి పూజించడం, శివస్తోత్రాలు పారాయణ చేయడం మంచిది.